శాసన మండలి డిప్యూటీ చైర్మన్గా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు ఇప్పుడు తన సొంత జిల్లాలో ఒక కీలకమైనటువంటి అంశంలో పైచేయి సాధించడం కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అండటు పాలకపక్షంలో ఉన్న జనసేన ఎమ్మెల్యే ఒకవైపు, శాసన మండలి చైర్మన్గా ఉన్న కోయ మోషేన్ రాజు ఒకవైపు, రఘురామకృష్ణంరాజు గారు మరోవైపు, మొత్తం మీద వీళ్ళ మధ్య ఒక ఇష్యూకి సంబంధించి పెద్ద ఫైట్ అనేది జరుగుతూ ఉంది. ఫైనల్గా ఎవరిది పై చేయి ఎవరు పై చేయి సాధిస్తారో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జిల్లాల విభజన చేపట్టినప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా నాడు ఏలూరు జిల్లా చేశారు. మరొక వైపు పశ్చిమ గోదావరి జిల్లాకు భీమవరాన్ని జిల్లా కేంద్రం చేసి అక్కడే ఒక కలెక్టరేట్ ఏర్పాటు చేశారు. అయితే అక్కడ కలెక్టరేట్ ఏర్పాటు చేయాలి అంటే సొంత స్థలం, కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పుడు ఒక భవనాన్ని లీజుకు తీసుకొని అక్కడ కలెక్టరేట్ నడుపుతూ ఉన్నారు. అండ్ అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మార్కెట్ యార్డ్ స్థలంలో ఇరవై ఎకరాలు కేటాయించి వంద కోట్ల నిధులు కూడా కలెక్టరేట్ కోసం అని చెప్పి విడుదల చేసుకుంటూ ఒక జీవో ఇచ్చింది. భీమవరం మార్కెట్ యార్డ్ స్థలం ఇరవై ఎకరాలు ఇచ్చి వంద కోట్ల రూపాయలు నిర్మాణానికి డబ్బులు కేటాయించింది. ఇది మొదలై పూర్తి కాకముందే, ఇది ఇది ఒక కొలిక్కి రాకముందే ఎన్నికలు వచ్చేసాయి. తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో ఆ దాన్ని రద్దు చేసేశారు. దాన్ని ఇప్పుడు రద్దు చేశారు. రద్దు చేసి ఏంటి, ఇప్పుడు పశ్చిమ గోదావరికి కొత్త కలెక్టరేట్ కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కొత్త కలెక్టరేట్కి ప్రయత్నాలు జరిగే క్రమంలో డిప్యూటీ స్పీకర్ ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యే ఉన్నారు కదా రఘురామకృష్ణంరాజు గారు, ఆయన సొంత గ్రామం పెద అమీరం అట, పెద అమీరం అదేమో ఉండి నియోజకవర్గం పరిధిలో ఉంది. అయితే ఆ పంచాయతీని, తన సొంత గ్రామం అన్న పంచాయతీని భీమవరంలో కలిపేసి ఈయన చెప్పిన ఈయన సొంత గ్రామంలో ఇక్కడ కలెక్టరేట్ కట్టాలి అన్నది రఘురామకృష్ణంరాజు గారి ప్రపోజల్. అక్కడ కలెక్టరేట్ కట్టాలి. సో నేను చెప్పిన చోట కలెక్టరేట్ కడితే భూమికి అయ్యే విలువలో సగం నేను భరిస్తాను, నిర్మాణంలో కూడా పాలు పంచుకుంటాను అని చెప్పి రఘురామకృష్ణంరాజు గారు ఒక ప్రతిపాదన పెట్టారట. అయితే దీన్ని అదే జిల్లాకు చెందిన శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అసలు రఘురామకృష్ణరాజు గారికి భీమవరానికి ఏం సంబంధం? ఆయన సొంత గ్రామం ఉన్న పంచాయతీని అసలు భీమవరంలో ఎట్లా కలుపుతారు?
అది కుదరనే కుదరదు, మేము దాన్ని అడ్డుకుంటాం, అటువంటి ప్రయత్నాలు జరిగితే భీమవరంలోనే ఇక్కడే ఉండాలి, ఇంతకుముందు ప్రభుత్వం ఇచ్చిన స్థలం ఉంది, ఆ జీవో ఇంకా సజీవంగానే ఉంది, మీరు అక్కడ కాకుండా వేరే చోట ఎట్లా చేస్తారు అని చెప్పి ఆయన. అండ్ భీమవరం ఎమ్మెల్యేగా ఉన్న ప్రస్తుతం జనసేన ఎమ్మెల్యేగా ఉన్న రామాంజనేయులు, అంతకుముందు ఆయన టీడీపీ టీడీపీ నుంచి జనసేనలోకి వచ్చి ఎమ్మెల్యే అయ్యారు. ఆయన కూడా రఘురామకృష్ణంరాజు గారి ప్రతిపాదనలను వ్యతిరేకిస్తూ ఉన్నారు. సో ఇది ఇప్పుడు జిల్లాలో ఒక కీలకమైన అంశం. రఘురామకృష్ణంరాజు గారు తాను అనుకున్న చోట కలెక్టరేట్ కట్టి పైచేయి సాధించగలుగుతారా? లేదు భీమవరంలో ఇప్పుడు గత ప్రభుత్వం కేటాయించినటువంటిది ఏదైతే ఉందో అక్కడే కలెక్టరేట్ను కట్టించి మిగిలిన వాళ్ళు పైచేయి సాధించగలుగుతారా? ఎవరి మాట నెగ్గుతుంది అంటే రాబోయే రోజుల్లో సమాధానం దొరకాలి.